ఎజ్రా ఎజ్రా ఉండి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఎజ్రా ఉన్న సమయం ఏంటంటే మందిరం అంతా గందరగోళం, కాలిపోయి ఉంది, ఊరంతా వల్లకాటి దెబ్బలాగా అయిపోయింది వాళ్ళ ఊరు. అట్లాంటి పరిస్థితుల్లో ఆ ఊరిని, ఆ ప్రాకారాన్ని కట్టడానికి, ఆ మందిరాన్ని కట్టడానికి వెళ్తున్నప్పుడు రాజు సహాయం కావాలి. రాజు సహాయం కావాలంటే మాకు రాజు సహాయం ఎలా దొరికిద్ది ఆలోచన చేస్తుంటాడు. అప్పుడు ఎజ్రా ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యా నీ హస్తము నాకు సహాయం చేయాలయ్యా, నీ హస్తము నాకు తోడుగా ఉంటే నేను విజయం పొందుకుంటా, కాబట్టి నీ హస్తం నాకు తోడుగా ఉంచు. ప్రార్థన చేసినప్పుడు ఎజ్రా గ్రంథంలో ఒక దగ్గర కాదండి, దగ్గర దగ్గరగా రెండు మూడు దగ్గరలో చూస్తాం, ఆయన హస్తము ఎజ్రాకు తోడుగా ఉండెను, ఆయన హస్తం హస్తము ఎజ్రాకు సహాయం చేసెను. కానీ మన దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. మొన్న ఎప్పుడో మన రాము మన రాము ఆఫీస్ రూమ్లో ఉన్నప్పుడు నాకు వచ్చి ఆయన సాక్ష్యం చెబుతున్నాడు. ఇప్పుడు గుర్తొచ్చింది భలే. అయ్యగారు ఆ టైంలో నేను ట్రైన్ నుంచి పడ్డానా, ఎక్కడి నుంచో పడ్డాను అయ్యగారు నేను. ఆ పడ్డప్పుడు ఒక చెయ్యి నన్ను ఆపింది, ఒక చెయ్యి నన్ను పట్టుకుందని చెప్పాడు. దేవునికి స్తోత్రం. చెప్పావు కదా నాతో. ఆ సంవత్సరమే అతనికి వాగ్దానం వచ్చిందంట. ఆ వచ్చిన వాగ్దానం ఏంటంటే, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నానని వాగ్దానం వచ్చిందంట. అది చెప్తున్నాడు నాకు వచ్చి ఎంత సంతోషంగా. ఇది అనుభవించే వారికి బాగా అర్థమైంది, అనుభవించిన వాళ్ళకి అర్థం కాదు. ఆ చెయ్యి ఎవరినైతే పట్టుకొని కాపాడిద్దో, ఆ చెయ్యి కనపడిద్దో వాళ్ళకి అర్థమైద్ది. అది ఆ అనుభవం లేని వాళ్ళకి ఏదో చెప్తున్నాడులే హస్తం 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 అని అన్నట్టు ఉంటుంది. కానీ ఆయన హస్తములో అంత శక్తి ఉంది, ఆయన హస్తములో బలం ఉంది, ఆయన హస్తములో కరుణ ఉంది, ఆయన హస్తములో చెక్కుకున్నాడు. ఇన్ని ఉండయండి. ఆయన హస్తముతో మనల్ని ఆదుకుంటాడు, ఆయన హస్తముతో మనకు సహాయం చేస్తాడు. ఏ హస్తం? కాంగ్రెస్ గుర్తు కాదు. వాళ్ళు కూడా అందుకే పెట్టుకున్నారు ఈ హస్తం. ఎందుకు పెట్టుకున్నారు తెలుసా? మేము తోడుగా ఉంటాం. అభయహస్తం, అభయహస్తం అంటారన్నమాట. అభయం.